ఏంటండి, మన ఇంట్లోనే బాత్రూమ్ ఉందిగా, మరెందుకు బయటకెళ్తున్నారు?
ఏ అడవిలో వెళ్ళే సుఖమే వేరే, పోవే.
ఆ వాతావరణం చల్లగా ఉందని అక్కడే నిద్రపోకండి, త్వరగా వచ్చేయండి.
ఎవర్రాదే? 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 ఈ భైరవుడి గురించి తెలియదనుకుంటాను. నా బొటన వేలు కూడా పేకలేవరా, పోరా.
మన ఊర్లో జరుగుతున్న ఈ సీరియల్ మర్డర్స్ గురించి పోలీస్ కానీ లేక గవర్నమెంట్ కానీ దీని గురించి అసలు బాధపడట్లేదు. దీని తర్వాత గవర్నమెంట్ ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ జరిగే ఈ సీరియల్ మర్డర్స్ గురించి ఇన్వెస్టిగేట్ చేస్తే బాగుంటుంది. కెమెరామాన్ శివతో రిపోర్టర్ అనిత.
ఈ టైంలో వీడెందుకు కాల్ చేస్తున్నాడు? హలో,
ఏవయ్యా శేఖర్, ఏం చేస్తున్నావయ్యా? మన ఊర్లో అంత అక్షలు జరుగుతున్నాయే, నువ్వు అక్కడ ఏం పీకుతున్నావు? నిద్రపోయింది చాలు, వెంటనే లేచి టీవీ ఆన్ చేయి. మన ఊర్లో అందరూ మమ్మల్ని చూసి నవ్వుతున్నారు.
ఉండండి సార్, చూస్తాను. ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మన ఊర్లో జరుగుతున్న ఈ సీరియల్ మర్డర్స్ గురించి పోలీస్ కానీ లేక గవర్నమెంట్ కానీ దీని గురించి అసలు బాధపడట్లేదు.
ఈ కేసు కోసం ఎవరిని అపాయింట్మెంట్ చేశావు?
దీని తర్వాత అయినా గవర్నమెంట్ ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ జరిగే ఈ సీరియల్ మర్డర్స్ గురించి ఇన్వెస్టిగేట్
సార్, అది మిస్టర్ గరుడ అని మంచి బ్రిలియంట్ ఆఫీసర్ సార్.
ఈ పేరు కాకుండా ఇంకొక పేరు విన్నానే.
చేస్తే బాగుంటుంది. కెమెరామాన్ శివతో రిపోర్టర్ అనిత.
ఇంకొక ఆఫీసర్ అంటే విక్రమా సార్?
వాడు చేతికి కేసు ఇచ్చేయి. ఇప్పుడు అతను ఏ ఏరియాలో ఉన్నాడు?
లేదు సార్, విక్రమ్ అనే అతను ఇప్పుడు ఊళ్ళో లేరు సార్. పక్కూళ్ళో ఏదో కేసు అంటే అక్కడికి వెళ్ళారు సార్. ఇప్పుడే సార్, రెండు రోజుల ముందు వెళ్ళారు
కొత్త వాళ్ళ చేతిలో ఇలాంటి కేసులు అప్పగించకూడదయ్యా.
సార్. గరుడ మంచి కెపాసిటీ ఉన్న ఆఫీసర్ సార్. అది కాకుండా మన క్యాస్టే. కావాలంటే విక్రమ్ను ఒకసారి మీట్ అయ్యి రమ్మంటాను.
నువ్వు ఏమైనా చేసుకో. చూడు, ఇకపై నాకు విత్ ఇన్ వీక్ ఈ కేసు క్లోజ్ అయిందని వింటే మాత్రం చాలు. ఎందుకు చెప్తున్నానంటే నాకు పైనుంచి ప్రెషర్ చాలా ఎక్కువ ఉంది. దయచేసి అర్థం చేసుకోవయ్యా.
ఓకే సార్, డెఫినెట్లీ వీలైనంత త్వరలో ఈ కేసుని క్లోజ్ చేస్తాను సార్. అయ్యో, వీడికి వేరే పని పాట లేదు.
మన ఊర్లో జరుగుతున్న ఈ సీరియల్ మర్డర్స్ గురించి పోలీస్ కానీ లేక గవర్నమెంట్ కానీ దీని గురించి అసలు బాధపడట్లేదు. దీని తర్వాత అయినా గవర్నమెంట్ ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ జరిగే ఈ సీరియల్ మర్డర్స్ గురించి ఇన్వెస్టిగేట్ చేస్తే బాగుంటుంది.
అసలు ఈ గరుడ ఏం చేస్తున్నాడు?
కెమెరామాన్ శివతో రిపోర్టర్ అనిత.
ఎవడ్రా ఈ సమయంలో ప్రశాంతంగా నిద్రపోనివ్వరు. హలో
ఏమయ్యా గరుడా, ఆ ఊరు కేసు ఏమైందయ్యా?
సార్, అది అది ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పాను సార్.
త్వరగా కేసుని క్లోజ్ చేయ గరుడా, అది హై ప్రొఫైల్ కేసు.
ఓకే సార్, తప్పకుండా సార్. రే తిరుపతి స్వామి,
సార్
ఇక్కడ రావయ్యా.
వస్తున్నాను సార్.
ఆ ఊళ్ళో చాలా హత్యలు జరుగుతున్నాయట.
అవును సార్.
ఆ కేసులని మన స్టేషన్లో ఎవరు అటెండ్ చేశారు?
నేనే సార్.
సరే మణియప్ప
సార్,
మీరిద్దరూ పనిచేయండి. ఆ ఊళ్ళో ఉన్న పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి ఆ ఊరు నాయకుడు అక్కడ ఉన్న వాళ్ళందరి దగ్గర విచారించి ఒక సస్పెక్ట్ లిస్ట్ని రెడీ చేసి రండి.
హలో, ఏంటన్నా వస్తానని చెప్పి నువ్వు రాలేదు?
తమ్ముడు, పెళ్ళి అయి రెండు రోజులు అయింది కదా, నాకు ఒంట్లో బాగలేదు, అర్థం చేసుకో.
ఏంటన్నా నైట్ అంతా బాగా ఎంజాయ్ చేసి ఇప్పుడు పొద్దున్నే రమ్మంటే రానంటే ఎలా అన్నా చెప్పు. సరే సరే, రేపైనా వస్తావా?
ఖచ్చితంగా వస్తాను. అయ్యగారు కాల్ చేస్తే నీతోనే ఉన్నానని చెప్పేయ్.
సరే సర్లే చెప్తా.
హత్యలన్నీ ఎప్పటి నుంచి జరుగుతున్నాయి?
దాదాపు సంవత్సరం నుంచి జరుగుతున్నాయి సార్.
అలాగా? ఎవరి మీదైనా డౌట్ ఉందా? ఈ ఊరు వాళ్ళు కానీ పక్క ఊరు వాళ్ళు కానీ?
అబేబే, అదే నాకు తెలియదు సార్.
నేను మిమ్మల్ని లిస్ట్ అడిగాను కదా, ఈ ఊరికి గత సంవత్సరం కొత్త వాళ్ళు ఎవరెవరు వచ్చారని అడిగాను కదా.
అరే సురేషు, నిన్న ఒక లిస్ట్ రెడీ చేశాం కదా, అదివో.
అనయ్య,
ఎవరు వీళ్ళు? రంగక్క
సార్, ఆమె ఒక పెద్ద ఆమె. ఆమెను చూసుకునే వాళ్ళు ఎవరూ లేరు. అందువల్ల ఈ ఊళ్ళో ఉన్న ఆమె కూతురింటికి వచ్చారు.
ఓ అలాగా, సరే సరే సరే. వీళ్ళెవరు? నల్లదురై, వైరముత్తు.
సార్, అతను వేరే ఊరు నుంచి వచ్చారు సార్. వాళ్ళు వచ్చి కొద్ది రోజులే అయింది. రోడ్డు పని అంతా చేస్తున్నారు. నాకు వాళ్ళ మీద అనుమానంగా ఉంది సార్.
ఓహో
వాళ్ళేదో పొట్టకూటి కోసం ఈ ఊరికి వచ్చారు సార్. అనవసరంగా వాళ్ళెందుకు సందేహిస్తారు మీరు?
సరే సర్లే, ఇక గొడవ పడకండి. ఇతనెవరు? కేశవన్.
సార్ వాడు తాగుబోతు సార్, చచ్చిపోయాడు సార్.
ఓహో సరే. ఇదెవరు? రమణ అని పేరు రాసి కొట్టేశారు.
ఎవరు ఆయన పేరు రాశారు సార్? ఆయన చాలా మంచివారు సార్. ఆయన ఊరు పులిమేరలో ఉన్న ఒంటరి ఇంట్లో ఉన్నారు.
ఇలాంటివన్నీ అలాంటి వాళ్ళే చేస్తారు సార్.
లేదు సార్, మన పంచాయతీ ఆఫీస్ ఉంది కదా, దాని పక్కనే బస్టాండ్ అనుకుని ఒక షాప్ ఉంది. ఆ షాపు తనకు కావాలని అర్జీ పెట్టుకున్నాడు.
ఎందుకో?
తనేదో సిమెంట్ బిజినెస్ చేయబోతున్నానని ఆ అర్జీలో తెలియజేశాడు.
వాళ్ళ ఇంట్లో మొత్తం ఎంతమంది ఉంటారు?
ఆయన ఆయన పెళ్ళ ఉంది సార్.
ఓహో సరే, పర్వాలేదు, కేసు చాలా సింపుల్గా అయిపోయింది. ఆ రమణానే హంతకుడు.
సార్, ఆయన చాలా మంచివారు. ఆయన్ను నేను చాలాసార్లు చూశాను. ఆయన అర్జీ ఇవ్వడానికి వచ్చేటప్పుడు అసలు నాతో మాట్లాడడానికి కూడా చాలా సిగ్గుపడ్డారు.
ఓహో అలాగా. అతని ఇల్లు ఎక్కడని చెప్పారు?
సార్ నేను అటుపక్కే వెళ్తున్నాను, రండి తీసుకువెళ్తాను.
ఆ సరే అయితే బండి తీయండి, వస్తాను.
సార్ అదిగో అక్కడ ఉందే, అదే రమణ అన్నయ్య ఇల్లు.
ఓహో
ఆయన ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి బస్టాండ్ పక్కన నా కొట్టుని తీసుకుని సిమెంట్ బిజినెస్ చేయాలని ఎంతో ఆశపడ్డారు సార్. చాలా మంచివారు సార్. ఏంటి సార్ మీరు ఆయన్ని అనుమానిస్తున్నారు?
నువ్వు వెళ్ళవయ్యా, నేను చూసుకుంటా. అమాయకంగా కనిపించే వాళ్ళే అందరినీ ముంచిపోతారు. నా సర్వీస్లో ఎంతో మందిని చూశాను. రమణ, రమణ, రమణ అంటే నువ్వేనా? నీతో కొంచెం మాట్లాడాలి, లోపలికి రావచ్చా?
రండి రండి సార్. సార్ రండి సార్, రండి కూర్చోండి సార్.
రమణ అంటే నువ్వేనా?
అవును సార్,
ఇంట్లో ఎవరెవరు ఉంటారేంటి?
నేను నా భార్య సార్.
ఏది నీ భార్యను రమ్మని చెప్పు.
సార్ తను ఇప్పుడు ఇంట్లో లేదు సార్.
సార్, ఆయనే ఇంకా ఆయన పెళ్ళ ఉంది సార్.
ఏ ఎక్కడికి వెళ్ళారు?
పొద్దున్నే బయలుదేరి పక్క ఊరికి వెళ్ళింది సార్.
ఎందుకో అక్కడ పని ఏంటి?
సార్, ఆ ఊర్లో వాళ్ళ అమ్మ ఉంటున్నారండి.
ఓహో, అవి నంబర్ ఇవ్వు.
సార్, తనకి మొబైల్ లేదు సార్.
ఓహో సరే, నీ నంబర్ చెప్పు.
Sir, eight one four four five six seven two one.
తాగడానికి కొంచెం నీళ్ళు తీసుకురా.
ఇస్తాను సార్.
నేను చూస్తుంటే మంచివాళ్ళగా ఉన్నాడే.
ఇదిగోండి సార్.
మా ఎస్ఐ ఫోన్ చేస్తారు, ఆయన అడిగే ప్రశ్నలకి సరిగ్గా సమాధానం చెప్పాలి.
సార్, ఎందుకు సార్?
అనవసరంగా భయపడకయ్యా, ఈ ఊర్లో ఎక్కువ హత్యలు జరుగుతున్నాయి కదా, దాని గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఈ ఊరికి కొత్తగా వచ్చిన వాళ్ళని కొంచెం అలా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అంతే. సరే వస్తా మరి, ఆయన కాల్ చేసినప్పుడు మర్చిపోకుండా సమాధానం చెప్పు.
సరే సరే.